చిరంజీవి నేడు తన నలభై ఐదవ పెళ్లి రోజును జరుపుకుంటున్నారు. అల్లు రామలింగయ్య కూతురు సురేఖని పంతొమ్మిది వందల ఎనభైలో చిరంజీవి పెళ్లి చేసుకున్నారు. ఇన్నేళ్ల దాంపత్య జీవితంలో ఎంతో అన్యోన్యంగా ఉంటూ అందరికీ ఆదర్శంగా నిలిచింది ఈ జోడీ. ఇక తన పెళ్లి రోజు సందర్భంగా చిరంజీవి స్పెషల్ పోస్టు పెట్టారు. ఈసారి పెళ్లి వేడుకలో స్పెషల్ గెస్ట్లు కూడా ఉన్నారు. ఈసారి పెళ్లి వేడుకని నాకు అత్యంత ఆప్తులైన వారి సమక్షంలో దుబాయ్ వెళ్తూ విమానంలో జరుపుకున్నాం. సురేఖ లాంటి జీవిత భాగస్వామి నాకు రావటం నిజంగా నా అదృష్టం. ఆమె నా బలం, నా బలగం. నా కలల్ని సాధించడానికి, సినీ వినీలాకాశంలో స్వేచ్ఛగా విహరించడానికి నాకు అండగా నిలిచింది సురేఖ. ఆమె ఇచ్చిన నిరంతర తోడ్పాటు, మోటివేషన్ వల్లే ఇదంతా సాధ్యమైంది. అందుకే ఈరోజు తనంటే నాకు ఎంత ఇష్టమో చెప్పాలనుకుంటున్నా. Thank you నా సోల్మేట్ సురేఖ. ఇలాంటి పెళ్లి రోజులు మనం మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా మాకు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పిన స్నేహితులు, అభిమానులు, ఫ్యామిలీ, సన్నిహితులు అందరికీ thank you అంటూ చిరంజీవి పోస్ట్ చేశారు. అయితే చిరంజీవి షేర్ చేసిన ఫోటోల్లో అక్కినేని నాగార్జున, అమల జంట కూడా కనిపించారు. వీరితో పాటు మరో ఫోటోలో మహేష్ బాబు భార్య నమ్రతా శిరోద్కర్ కూడా ఉండటం విశేషం. చిరంజీవి దంపతులకి ఫ్లవర్ బొకే ఇస్తూ వీరు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెబుతున్నారు. ఇక ఈ ఫోటోలు చూసి అక్కినేని అభిమానులు, మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా కామెంట్లు పెడుతున్నారు. అక్కినేని మెగా ఫ్యామిలీ మధ్య బాండింగ్ ఎప్పుడూ ప్రత్యేకమే అంటూ అభిమానులు కామెంట్ చేస్తున్నారు. మరోవైపు బాబు ఫ్యాన్స్ మాత్రం మా మహేష్ ఎక్కడా వదిన అంటూ ఫన్నీ కామెంట్స్ పెడుతున్నారు. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Keep supporting me.